మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావడానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి వెళ్ళినట్లయితే చూడండి, మన యొక్క ప్రసంగ అంశం ఏమిటంటే నిందారోపణలు. ఏంటండి నిందారోపణలు? ఇందులో నాలుగవదిగా మనం చూస్తున్నట్లయితే, నాలుగవదిగా మన పరిశుద్ధ గ్రంథాల్లో చూసినట్టయితే సాతానుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. చూడండి, సాతానుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథంలో యూదా పత్రిక అక్కడ మొదటి అధ్యాయం మాత్రం ఉంటుంది. అందులో 9వ వచనం పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా రాయబడింది. చూడండి, యూదా పత్రిక 9వ వచనం చూస్తే, అయితే ప్రధాన దూత అయిన మీకాయేలు అపవాదితో వాదించుచు మోసే యొక్క శరీరం గూర్చి తిరస్కరించినప్పుడు దూషించి తీర్పు తీర్చి తెగింపగా ప్రభు నిన్ను గద్దించునుగాక. నేను చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ప్రభా ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచండి. నైనా ఏడంతా అభిషేకించి నన్ను కొబ్బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని ఈ రాత్రి చదవబడిన ఈ లేఖనం నుండి మాతో మాట్లాడమని బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి మరొకసారి ప్రేమపూర్వకంగా వాక్యములోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు మన యొక్క సందేశం ఏమిటంటే నిందారోపణలు. ఈ యొక్క సందేశంలో నాలుగో అంశం ఏంటంటే, నాలుగో అంశము సాతానుకు వ్యతిరేకంగా చేయబడిన నిందారోపణలు. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో యూద పత్రిక 9వ వచనం చూస్తే ఈ విధంగా రాయబడింది చూడండి. 9వ వచనం, అయితే ప్రధాన దూత అయిన మీకాయేలు అపవాదితో వాదించుచు మోసే యొక్క శరీరం గూర్చి తస్కరించి అప్పుడు దూషించి తీర్పు గూర్చి తెగింపగా ప్రభు నిన్ను గద్దించునుగాక. నేను పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ఈరోజు ఒక విషయాన్ని మనము క్లుప్తంగా నేర్చుకోబోతూ ఉన్నాం. ఏంటి ఈ విషయము అని మనం చూసినట్లయితే ఇక్కడ సాతాను వ్యతిరేకంగా ఏం జరిగిందండి? నిందారోపణలు చేయబడతా ఉన్నాయి. ఇది యూదా పత్రికలో మనం చూస్తున్నప్పుడు అందరికీ కూడా స్పష్టంగా కొన్ని మాటలు అర్థమవ్వాలని ఈరోజు నేను ప్రభుపేట ఆశిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ చూడండి, మీకాయేలు ఈ యొక్క మాట మనకి దానియేలు గ్రంథంలో కనిపిస్తూ ఉంటాడు. దానియేలు గ్రంథంలోకి వెళ్తే అక్కడ ఏముంటది అంటే మనందరం కూడా మనం చదువుకున్నాం. అదే రీతిగా చూస్తున్నట్లయితే దానియేలు గ్రంథంలో ఈ మీకాయేలు స్టోరీ మనకంతా కూడా స్పష్టంగా ఒకటొకటిగా కనిపిస్తూ ఉందని ప్రభుపేట మీద తెలియపరుస్తాను. 10వ అధ్యాయము 13వ వచనం చూడండి. 10వ అధ్యాయము 13వ వచనం చూసినట్లయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే చూడండి, అక్కడ అంటే కదా, పారసీకుల రాజాధిపతి ఇద్దరు అంటే 20 యొక్క దినములు నన్ను ఎదిరించెను. ఇక పారసీకులు రాజుల సమ్ముఖమున నేను నిల్చుండగా ప్రధాన అధిపతుల్లో మీకాయేలు ఒకడు నాకు సహాయము చేయవచ్చును. చూసాం కదండి, ఈ మీకాయేలు గురించి మనము దానియేలు గ్రంథంలో చూసాం. అయితే ఏంటి అంటే నిందారోపణలు ఇక్కడ చూస్తున్నట్లయితే మనం ఇక్కడ మోసే మీద అంటే అపనిందలు, పిశాచులను కూడా అనుకోవచ్చు. దీనికి మత్తయి సువార్తలో చూస్తే, మత్తయి సువార్త 4వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, అప్పుడు యేసు అపవాదు చేత ఏంటండి, అప్పుడు యేసు అపవాది చేత శోధించుటకు ఆత్మ వలన అరణ్యముకు కొనుపోబడెను అన్నాడు. అసలు యేసు ప్రభువేమో పరలోకాన్ని విడిచి భూమి మీద తన బిడ్డలు రక్షించుకోవడానికి ఒక మానవుడిగా ఆయన వస్తే, ఆయన శోధించడానికి అపవాదిగాడు వేసిన పన్నంగమే, ఏ అపవాదిగాడు వేసిన ఆ యొక్క పన్నంగమే ఏంటంటే యేసు ప్రభువును శోధించడం. ఈరోజు మన బ్రతుకుల్లో కూడా అనేకమైన శోధనలు కలుగుతూ ఉంటాయి, అనేకమైన నిందలు కలుగుతూ ఉంటాయి, అనేకమైన అవమానం కలుగుతూ ఉంటాయి. అపవాది వేసే ఈ యొక్క పన్నంగమే అది. అయితే బైబిల్లో అంటే మోసే గురించి బైబిల్లో ఈ సంఘటన రాసి లేదు, కానీ ఈ వాదన ఏమిటో మనకు తెలియదు.
తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది మోసే శరీరం గురించి అసలు ఎక్కడుంది, ఏంటి, ఎక్కడ పాతి పెట్టబడారు, ఇది రాయబడలేదు, లేదా దాని గురించి మనము పరిష్కరించవలసిన అవసరం లేదు. ఎందుకంటే మోసే కంటే గొప్పవాడు మన యేసు ప్రభు. యేసు ప్రభు గురించి మనం నేర్చుకోవాలి, యేసు ప్రభు యొక్క శరీరం గురించి మనం నేర్చుకోవాలి. అంతేగాని ఏదో మనకి మోసే శరీరం ఎక్కడుంది, ఈరోజు చాలా మంది అడిగే ప్రశ్నలు ఇవే. వీటన్నిటికీ సమాధానము మనం చూస్తున్నట్లయితే బైబిల్లో ఒకటి గురించి రాయబడలేదు. కానీ అవసరం లేని మనకు అవసరం, అవసరం లేనివి అనవసరం మనకి. కానీ ఇక్కడ ద్వితీయోపదేశ కాండం ఒకసారి చూద్దాం. ఒకసారి 29వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము, అక్కడ 29వ వచనం చూస్తే ఏముంటదంటే, రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందెను, అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యాన్ని అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవి, మన సంతతి వారిని చెప్పుదురు. ఏ అయితే బయలుపరచబడుతున్నాయో అవి మనవి. బయలుపరచబడిన వాటిని మనం అడగకూడదు, తెలుసుకోకూడదు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు మానవుడికి ఏది అవసరమో ఏది అవసరం లేదో అన్నీ కూడా స్పష్టంగా చెప్పాడు. అవసరమైంది ఏంటో ఈ పరిశుద్ధ గ్రంథాల్లో ఈ యొక్క 66 పుస్తకాల్లో ఇమిడి పెట్టాడు. ఈ ఇందులో లేనిది పట్టుకొచ్చి ఇది ఇంది కలిపిందామంటే కుదరదు. ఎక్కువ మనకి ఏ సరిపోతాయి. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని జ్ఞానించినప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని మనం చూసినప్పుడు ఖచ్చితంగా దేవుని మాటలు నేర్చుకోవడానికి మనం ఇష్టపడాలి. ఎందుకంటే ప్రభు సన్నిధిలో మనం గడుపుతూ ఉన్నాం. అంటే ఇక్కడ రాయబడుతున్న మాట మనం చూస్తుంటే ఏది బయలుపరచబడాలో అదే నీ సంతతికి కావాలన్నాడు. అవి పాత నిబంధనలో. కొత్త నిబంధన వచ్చేటప్పటికి యేసు ప్రభువారు సమస్తాన్ని కూడా మన కొరకు విడిచిపెట్టాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత అంటే అది నిజంగా ఎవడు కూడా చేయలేని త్యాగము నా ప్రభు చేసి చూపించి మనల్ని విడిపించినట్టుగా పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రభువే కాక సాతానుతో మాట్లాడేటప్పుడు మాత్రం సైతాను మీకాయేలు మాత్రం ఎంత జాగ్రత్తగా వహిస్తున్నాడో చూస్తున్నాం. అంటే ఇతరులకు కూడా తీర్పు కలగవచ్చు. మరి ఈరోజు మనం కూడా ఎలా ఉంటున్నాం? మన బ్రతుకులు ఎలా ఉంటూ ఉన్నాయి? మన జీవితాలు ఏ విధంగా ఉంటూ ఉన్నాయి? ఒక్కసారి మనం ఎప్పటికప్పుడే ఇక్కడ సాతానుకు వ్యతిరేకంగా నిందారోపణలు అంటే సాతానుగాడి ప్రయత్నాలు వేరే, మానవుడి ప్రయత్నాలు వేరే. అందులో అక్కడ రాయబడిన మాట చూస్తే చూడండి, ప్రధాన మీకాయేలు అపవాదితో వాదించుచో మోసేక శరీరం గూర్చి.
అక్కడ మాట్లాడినప్పుడు లేదా అక్కడ గురించి తిరస్కరించినప్పుడు ఏం జరిగింది అని చెప్తా ఉన్నాడు. అసలు అసలు మోసే శరీరం గురించి ఎక్కడ పెడితే మనకెందుకండి? మోసే ఖచ్చితంగా మళ్ళా అదే అక్కడ దేవుని యొక్క రాకడ ముందు రావాల్సి ఉందని కూడా పరిశుద్ధ గ్రంథాలను చూస్తూ ఉంటాం. వీటన్నిటిని చదువుతున్నప్పుడు, వీటన్నిటిని మనం వింటున్నప్పుడు, వీటన్నిటిని మనం నేర్చుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మన బ్రతుకుల్లో గొప్ప కార్యం జరుగులాగిన మనం ఎప్పుడు కూడా ప్రభు కొరకు యథార్థమైన జీవితాన్ని కలిగి ఉండుంటే అదంతేనా ఆశీర్వాదమని, అదంతేనా దీవెనని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. మరి రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా మన సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని తెలియపరచాలి. తెలియని వారికి మనం అనేక రీతిలుగా వాక్యాన్ని మనం పంచిపెట్టగలగాలి. అలా పంచిపెట్టినప్పుడే నీ బ్రతుకు వర్ధిల్లుతుంది. మనం ఏది కోరతామో మళ్ళీ ఏంటంటే అదే మన నెత్తి మీదకి వస్తుందంట. చాలామంది అనుకుంటారు ఇతర వారు నాశనం అయిపోవాలి, ఇతర వారు పాడైపోవాలని కోరుకున్నప్పుడు అది ఏం చేస్తారు సార్? ఆ చెడు చాటు నీ మీదకే వస్తుందని వాక్యం ఒక మాట ఉంటుంది చూడండి. ఆ మాట మనం చూస్తుంటే చెడు చూడండి, ఆ కీర్తన 7వ సంకీర్తన 9, 8, 9 చరణాలు చూడండి. అక్కడ ఏముంటుందంటే నుండి అక్కడ ఏం రాయబడుతుందంటే, యెహోవా జనులకు తీర్పు తీర్చువాడు, యెహోవా నీ నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకే న్యాయం తీర్చుము, నా హృదయములను అంతర్ద్రియములను పరిశోధించి నీతి గల దేవా, దుష్ట చెడుతనం మాన్పము, నీతి గల వారిని స్థిరపరచుమంటాడు. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మనం ఏదైతే ఎదరోడు జరగాలని కోరుకుంటామో అదే మన నెత్తి మీదకు వస్తుంది, అదే మన యొక్క బ్రతుకుల్లోనికి వస్తూ ఉంది. కనుక తలంచం చేయడం అంతే. అక్కడ చూడండి 16 వచ్చిన అంటాడు కదా, 15 చూడండి, 15 వచ్చిన చూస్తే వాడు గుంట త్రవ్వి దానిలో తోతుగా చేసి ఉన్నాడు, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయిను, వాడు తలంచిన చేటు వారి మీద నెత్తి మీదకే వచ్చును, వాడు యోచించిన బలాత్కారం వాడి నెత్తి మీదనే పడును అన్నాడు. మరి నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు? మంచి కోరుతున్నావా? ఒకవేళ నీకేమీ లేకపోయినా నీ కుటుంబంలో అందరూ మంచిగా ఉండాలి, అందరూ కూడా రక్షించబడాలి, అందరూ కూడా దేవునితో కలిసి ఉండాలి, దేవుని సహవాసంలో ఉండాలని కోరుకునే మంచి మనసు నీకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని, నిన్ను దీవిస్తాడని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఖచ్చితంగా ప్రభువుని మన యొక్క చెంతకు చేర్చుకుని ప్రభుతోను మన సహవాసం కలిగి ఉంటే అది ఎంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో కూడా, మన జీవితాల్లో కూడా మనం దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని నామాన్ని మహిమపరిచే రీతిగా మనం ఉండగలిగితే అది మనకు, మన కుటుంబాలకు ఆశీర్వకరమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతున్నప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచారు, మమ్మల్ని బలపరిచారు. నీ నామానికి స్తోత్రాలయ్యా. ఈ రాత్రి ఈ మాటలు విన్నా మేమందరము కూడా అట్టి రీతిగా నీ సన్నిధిలో నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తానయ్యా. మన మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతో మందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబుని బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదాన్ని విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకులు ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ ప్రయత్నం పిల్లలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహం చేతబడుకు బాధ్యతపరచండి. వివాహమయ్యి అనేక సంస్థ వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రికి అప్పభాగ్యం దయచేయండి. గర్భిణి దీవించండి. నేను నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో కూడా అనేక ఉంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. నేను ఎవరైతే ఈ రాత్రిక సమయంలో ఎవరైతే నైనా ఎంతమంది బిడ్డలైతే నైనా ఎంతో మంది ప్రభా విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ కూడా అనేక ఉంటున్నారో వారి అక్కర్లు తీర్చిన వారు మీరు బలపరచండి, మీరు ఆశ్చర్యపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. విదేశాల్లో యాక్సిడెంట్ గురై గురైపోయి వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలో పడి ఉంటుండగా వారి స్వస్థత దయచేయండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో, వారందరినీ కూడా మీరు క్షేమం తోడుకెళ్ళమని కూడా మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతో మంది బిడ్డలు ఈ దేశం రావటానికి నేను ప్రభా, ఢిల్లీలో ప్రభా, వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్వ్యూల కొరకు, పాస్పోర్ట్ల కొరకు, పాస్పోర్ట్ సర్వీస్ కొరకు ప్రభా, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేక మంది ఉంటున్నారయ్యా. వారి అక్కర్లు తీర్చిన వారు మీరు బలపరచండి. వారిని దేశం తోడుకురమ్మని కూడా మేము ప్రార్థిస్తామనయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఎవరైతే ప్రభా ఇంకా ప్రభా ప్రపంచ దేశంలో నీ ప్రియబిడ్డైన వారందరి బట్టి మరొకసారి ప్రార్థిస్తా ఉన్నాం తండ్రి. ఎవరైతే తండ్రి ఈ యొక్క రాత్రిక సమయంలో ఈ మాటలు వింటూ అనేక మంది ప్రభా నిందారోపణలతో నింపబడుతూ ఉన్నారో వారందరినీ కూడా యేసు నామములో స్వస్థత దయచేసి వారందరికీ కూడా విడుదల దయచేసి మీరు బలపరచమని కూడా ప్రార్థిస్తాను తండ్రి. ఈ మాటలు వింటున్న బిడ్డలకి, పంపిస్తున్న బిడ్డలకును ప్రభా నీ ప్రేమతో, నీ కృపతో భద్రపరచుకుని ఎటువంటి నిందారోపణలు వచ్చిన ప్రభా మా యేసయ్య లోకం జయించాడు, మేము కూడా లోకం జయిస్తామని ఒక గొప్ప తీర్మానంతో ముందుకు నడిచే ధన్యత కృపను అనుగ్రహించమని ఈ రాత్రి ఇచ్చిన ప్రతి దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఈ రాత్రి ఈ మాటలు బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు ఎల్లప్పుడూను సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరం ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. ఈ పరిచర్యలో మీరందరూ కూడా పాలుభాగస్తులయ్యి దేవుని రాక సిద్ధపరచవలసిందిగా నాకు కోరుతున్నాను. అలాగే మీకు ఈ పరిచర్య మరి మీకు దేవుని యొక్క నామం ద్వారా దీవెనగా కలుగుతుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తెలియని వారికి పరిచర్య చేసి దేవుని యొక్క పనిలో పాలుభాగస్తులండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.